హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి sravana masam సందర్భంగా వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలలో ఒకటి చక్కెర పొంగలి. దీన్ని సింపుల్గా రుచికరంగా పది నిమిషాల్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని వేడైన తర్వాత చిన్న టీ గ్లాస్తో అర గ్లాస్ వరకు పెసరపప్పుని వేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని నిదానంగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని నీళ్ళతో ఒకసారి బాగా కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి పక్కన ఉంచుకోండి. పెసరపప్పు అనేది లో ఫ్లేమ్లోనే ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని బియ్యానికి ఉండే నీటి తడి అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. పప్పు బియ్యం ఎంతైతే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో నీళ్ళని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ లిడ్ పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇప్పుడు మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న గిన్నెని పెట్టుకుని ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసుల వరకు బెల్లం, అర గ్లాసు నీళ్లు వేసి బెల్లం అంతా కూడా కరిగేంత వరకు కూడా మరిగించండి. కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన పనేమీ లేదండి. ఈ విధంగా కరిగిన తర్వాత పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ అంతా కూడా తీసేసి ఈ బెల్లం పాకాన్ని ఇందులో వడపెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ విధంగా కాస్త దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, చిటికెడు సాల్ట్, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోతుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. వరలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాలలో ఒకటి చక్కెర పొంగలి అని కూడా చెప్పొచ్చు. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ చక్కెర పొంగల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.